చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది?
రాజకీయ ప్రస్థానం అంటే అంటే ఏ అంటే ఒక సమాజం లోపల పుట్టి పెరిగిన తర్వాత ప్రస్థానం అనేది ఎక్కడో కూడా స్టార్ట్ అవుతుంది. చిన్నప్పుడు మనం పుట్టిన పెరిగిన పరిస్థితులు ఉన్న వాటిని బట్టి మనం ఒక దానికి ఎంచుకుంటాం. మధ్యతరగతి కుటుంబం నుంచి పుట్టి పుట్టిన నేను, మాది వరంగల్ జిల్లా, అప్పుడు ఉమ్మడి వరంగల్, ఇప్పుడు అంటే సపరేట్ అయ్యాయి కాబట్టి వరంగల్ జిల్లాలో జనగామ కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు జనగామ జిల్లా కూడా ఏర్పడ్డది.
ఓకే.
ఆ నర్మెట మండల్ హెడ్ క్వార్టర్, మంచి టెన్త్ క్లాస్ వరకు ఉండేది అక్కడ, బాగుండేది. కాకపోతే మేము అక్కడనే టెన్త్ వరకు అక్కడే చదవడం జరిగింది. కాకపోతే చిన్నప్పటి నుంచి ఏంటంటే మా తాతగారు చాలా బాగా మాకు అన్ని బాగా చెప్పేవాళ్ళు. మా తాతగారు ఉండేరు, నానమ్మ లేదు, తాతగారు చాలా బాగా చెప్పేవారు.
ఓకే.
చిన్న మేము ఐదుగురు సంతానము. మాకు మేము స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ తాత దగ్గర కూర్చున్న ఈ ముచ్చట్లు వేస్తుంటే చెప్పేది, నాన్న ఇట్లా రజాకార్ల గురించి అని. ప్లస్ మాది అక్కడ ఏరియా ఎట్లా అంటే మీకు తెలిసే ఉంటది, ఆ కూటిగల్లు ప్లస్ రేబర్తి, బైరాన్పల్లి, ఇవన్నీ అప్పుడు రజాకార్ల పీరియడ్ లో బాధపడిన ప్రాంతాలు అన్నట్టు.
ఓకే.
మన అంటే సాయుధ పోరాటం కావచ్చు, తొలి తెలంగాణ ఉద్యమం కావచ్చు, అక్కడి నుంచే బురుడు పోసుకున్నాయి.
అక్కడి నుంచే మొదలైంది. ఓకే.
నిజానికి చాలా మంది అక్కడ బాధపడ్డ సంఘటనలు ఉన్నాయి అన్నట్టు. అలా మా తాత చెప్పేవాళ్ళు, ఇట్లా మేము అంటే వాళ్ళు అప్పటికున్న అంటే వాళ్ళు చేసుకునే పనిని బట్టి చాలా బాగానే ఉన్నారు. మధ్యతరగతి అయినా కూడా చాలా బాగానే ఉండేది. మేము కూడా మంచి అందరం చదువుకునే వాళ్ళం. మన కుటుంబ పరంగా బాగానే ఉంది, మరి అంత లోగా ఏం బ్రతకలేదు. అట్లా చెప్పేవాళ్ళు, నాన్న పుట్టాడు ఇట్లా రజాకార్లు ఊర్ల మీద పడేవాళ్ళు, ఆ శిస్తులు కట్టమనేవాళ్ళు అనేసి చెప్పేవాడు. మేము చిన్న పిల్లలం కదా, చాలా బాధ కలిగేది నాకు.
ఓకే.
అరే స్వాతంత్ర పోరాటము అదే మనకు తెలుసు మన బుక్కులలో, కానీ ఇదేంది మళ్ళా మధ్యలో వీళ్ళు రజాకార్లు.
అవును.
ఒకటి ఏంటంటే నా బాధ చిన్నప్పటి నుండి, అంటే నాకు ఊహ తెలిసిన కానుండి టోటల్ మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే మన తెలంగాణ మాత్రం ఎందుకు ముస్లిం వాళ్ళు నైజాములు పరిపాలించాలి అనేది ఒక చాలా బాధ కలిగేది. అభివృద్ధి దిశ పక్కకు పెడితే తెలంగాణ ప్రాంతం ఎందుకు ఇట్లా ఒక భయానికి కొట్టుమిట్టాడుతుంది అనేది అప్పటి చిన్నప్పటి నుంచే వాళ్ళు చెప్పిన విధానానికి నేను చాలా బాధపడేదాన్ని. ఆ విధంగా పదవ తరగతి తర్వాత ఇంకా నేను మళ్ళీ ఆ చదువు, మ్యారేజ్ ఇవన్నీ కంటిన్యూషన్ లోనే ఉన్నా, ఏ రోజు కూడా ఏం ఆపలేదు. అట్లా నేను రెండు వేల నాలుగులోనే మళ్ళీ ఊరు నుంచి సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు టీడీపీ కొంచెం అందరికీ ఎక్కువ టీడీపీ మీదనే ఉండేది. నేను కూడా అలాగే నేను బిఎడ్ చేసిన వరంగల్ జిల్లా టీచర్ గా రెండు సార్లు డిఎస్సి కూడా రాసిన, కానీ ఇంకా సిటీలో ఉండడం వల్ల కొంచెము అది నేను తీసుకున్న సబ్జెక్ట్ కూడా పొలిటికల్ సైన్స్, సోషియాలజీ, అంటే సమాజానికి సంబంధించిన దిశగానే వెళ్ళిన.
ఎంతవరకు ఎంతవరకు చదువుకున్నారు మేడం? ఓకే.
నాకు అలా ఉండే ఏ రోజుకైనా నేను సమాజం గురించి ప్రజల గురించి పోరాడాలనేది ఒక నాకు నా లోపల పెట్టుకున్నా అన్నట్టు.
ఓకే.
ఆ పరిస్థితులు, అప్పుడు జరుగుతున్న బాధల గురించి లోపల ఉంది కాబట్టి నేను ముందడుగు వేయగలిగిన అనేది నేను అనుకుంటున్నా.
చిన్నప్పటి నుంచే మీకు.
చిన్నప్పటి నుంచి నాలో ఉంది. నా కుటుంబ నేపథ్యంలో ఎవరు రాజకీయంగా ఎవరు లేరు. కాకపోతే మా అత్తగారి తరపున మా మామగారు ఒక ఊరు పెద్ద మనిషి, నాలుగు ఊర్లకు మంచి తెలిసిన వ్యక్తి, ఒక గుడ్ పర్సన్ గా ఉన్నాడు. ఆ ఇంటి కోడలుగా నేను వెళ్ళాను. అట్లా నేను అక్కడ అత్తగారు ఊర్లో నేను సర్పంచ్గా పోటీ చేయడం అవన్నీ ఇక జరుగుతూ వచ్చినాయి. ఇంకా తర్వాత మళ్ళీ నేను పిల్లల పెంపకము, వాళ్ళ స్టడీస్, నాకు అంటే కుటుంబము కూడా చూసుకోవాలి, పిల్లల బాధ్యతను నేను నెరవేర్చాలి, నాది అది పెద్ద బాధ్యత అని కూడా నేను భావించిన. ఆ విధంగా తర్వాత.